Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారు కదా, భీమవరం మావుళ్ళమ్మ టెంపుల్కి వెళ్తున్నాంలేండి. యాక్చువల్గా ఏం జరిగిందంటే మా ఊర్లో గంటన్నర వెయిట్ చేసాం బస్ కోసం. బస్సు రాలేదని చెప్పి వేరే బస్ స్టాప్కి నన్ను చెల్లి మా హస్బెండ్ డ్రాప్ చేస్తున్నారులేండి. అక్కడ ఎందుకు నవ్వుతున్నామంటే రోడ్డు సరిగా లేదని చెప్పి నేను చెల్లి జోకులు వేసి కదిలిపోతుంటే మా హస్బెండ్ పడిపోతామని చెప్పంటే నేనేమో పడితే పడ్డంలే, ఫోన్లో ఏమవ్వకుండా ఉంటే చాలని చెప్పి ఏవో అలా కొన్ని జోక్స్ వేస్తే ఆ జోక్స్కి నవ్వుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, బస్సు ఎక్కి వచ్చేసాము. ఇక్కడ మీరు ఒకటి గమనించవచ్చు, మీకు స్టార్టింగ్లో చెల్లి వాళ్ళ బాబు కనిపించాడు కదా, ఇప్పుడు కనిపించలేదు కదా, అది ఏంటనేది లాస్ట్లో చెప్తానులేండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, బస్ దిగి అమ్మవారి టెంపుల్కి నడుచుకుంటూ వెళ్తుంటే దారిలో మాకు ఇలా ఓల్డ్ హౌస్ కనిపించింది. చాలా బాగుంది కదండి మోడల్ ఓల్డ్ హౌస్. ఇదైతే మాత్రం అమ్మవారి పుట్టిన ఇల్లు అండి. మాకు కూడా తెలియదులేండి, అక్కడ ఉన్న షాప్ వాళ్ళని అడిగితే ఇది అమ్మవారి పుట్టిన ఇల్లు అని చెప్పి చెప్పారనమాట. ఇక్కడ కూడా దండం పెట్టేసుకుని మెయిన్ అమ్మవారి టెంపుల్కి అనేది వెళ్ళిపోయామన్నమాట. ఇది మెయిన్ అమ్మవారి టెంపుల్ కాదండి, మనకి అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతాయి కదా, ఇప్పుడు ఆ టెంపుల్కి వెళ్దాం పదండి. చూస్తున్నారు కదా లైటింగ్ స్టార్టింగు, ఇక్కడ నుంచి స్టార్టింగ్ అని అయితే నేను చెప్పనండి, ఎందుకంటే 4-5 చోట్ల ఇలా స్టార్టింగ్ అని పెట్టారనమాట. మేము ఇక్కడ నుంచి వెళ్ళాం కాబట్టి ఇది స్టార్టింగ్ అని చెప్పి చెప్తున్నాను. భీమవరం మావుళ్ళమ్మ జాతర అంటే మెయిన్ లైటింగేనండి. చాలా అంటే చాలా బాగా పెడతారనమాట లైటింగు. మేము ఎంత తీయగలమో అంత లైటింగ్ అంతా తీసే నేను ఇందులో యాడ్ చేశాను. మీ అందరూ కూడా చూడండి కంపల్సరీ, లైటింగ్ మొత్తం గమనించండి. చాలా అంటే చాలా చాలా బాగా పెడతారు లైటింగ్. చెల్లి వాళ్ళ బాబు రాలేదు అని చెప్పాను కదండి. ఎందుకు ఇక్కడ చూస్తున్నారా, చిన్నపిల్లలు కూచిపూడి నృత్య ప్రదర్శన చేస్తున్నారు. చాలా బాగా చేశారనమాట పిల్లలందరూ. ఇక లైన్లో వస్తున్నాం కదా, అలా లైన్లో వెళ్ళినప్పుడే మనం అక్కడ కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారిని దర్శించుకోవాలి. నేను మీకు నాకు జరిగిన సన్నివేశాన్ని చెప్తాను, ఇప్పుడు కాదులేండి, లాస్ట్ ఇయర్ జరిగింది అది. ఏంటంటే అక్కడ మనకి అమ్మవారిని వీడియోస్ ఫొటోస్ తీయకూడదని చెప్పి బోర్డ్స్ పెడతారు, మైక్లో కూడా అనౌన్స్ చేస్తారనమాట. అలా చెప్పినా కూడా నేను వినకుండా లాస్ట్ ఇయర్ అమ్మవారిని దగ్గర నుంచే వీడియో తీసాను. తీస్తే పంతులు గారు పట్టుకుని నన్ను, పంతులు గారు ఇంకో ఇద్దరు ముగ్గురు పట్టుకుని నా ఫోన్ తీసేసుకుని హుండీలో వేసేస్తానని చెప్పి 1 అవర్ వరకు నా ఫోన్ ఇవ్వలేదండి. నిజంగా నాకు ఏడుపు ఒక్కటే తక్కువ అయ్యింది. అంతా నిజంగా నేను ఇవ్వరనే అనుకున్నాను నా ఫోన్ అయితే. లాస్ట్కి అమ్మవారిని తప్పు అయిందని చెప్పి ప్రార్థిస్తే అప్పుడు పంతులు గారు నా ఫోన్ ఇచ్చారనమాట. అందుకే నేను ఇంక అస్సలు అమ్మవారిని పొరపాటును కూడా ఇయర్ నేను ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమీ తీయలేదు. నేనే కాదులేండి, అక్కడ ఎవరిని తీయనివ్వరు. ఇక్కడ చూసారు కదండి, మేము అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చేటప్పుడు జీళ్ళు అవి ఎలా తయారు చేస్తున్నారో సరదాగా జీళ్ళు కూడా కొనుక్కుని అలా తింటూ వస్తే కొంచెం ముందుకు వచ్చేసరికి కొబ్బరి మువ్వ కూడా ఉంది. కొబ్బరి మువ్వ కూడా రేరుగా దొరుకుద్ది కదా అని నేను చెల్లి పిల్లలు అందరూ కొనుక్కుని అలా తింటున్నామన్నమాట. జీళ్ళు అనేది ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. అవి తింటుంటే సాగుతాయి కదా, చాలా అంటే చాలా ఇష్టం నాకు. మా అమ్మాయికి అయితే నచ్చలేదు, నాకే ఇచ్చేసింది తిరిగి. ఇక్కడైతే చూస్తున్నారా మా రాక్షసులు ఇద్దరు, మనకి గోలీ సోడాలో రెండు రకాలు ఉంటాయి కదండి, స్వీట్ ఒకటి సాల్ట్ ఒకటి, అవి రెండు కొనుక్కుని తాగుతున్నారనమాట. నేను చెప్పడం మర్చిపోయాను, చెల్లి వాళ్ళ బాబు ఎందుకు రాలేదు అంటే పాపం వాడు అక్కడికి 1.5 అవర్ మా ఊర్లో వెయిట్ చేశాడు, మళ్ళీ వేరే బస్ స్టాప్లో హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాడు అనమాట. ఎంతసేపటికి బస్సు రాలేదని చెప్పి నేను వెళ్ళిపోతానని చెప్పి జస్ట్ వాడు అలా వెళ్ళిపోయాడండి, అంతే బస్సు వచ్చింది. ఇంకా వాడికి ప్రాప్తి లేదనుకుని నేను చెల్లి కొంచెం బాధపడ్డంలేండి, వాడు మాతో రాలేదు అని చెప్పి. అదనమాట అక్కడ జరిగింది. ఇక్కడ లైటింగే మెయిన్ అని చెప్పాను కదండి, చూస్తున్నారు కదా మా బ్యాక్ సైడ్ లైటింగు చాలా అంటే చాలా బాగా పెట్టారనమాట. మీకు వీడియోస్లో కన్నా రియల్గా అయితే ఇంకా బాగుంది. యాక్చువల్గా అయితే మేము కూడా మరీ క్లియర్గా తీయలేదులేండి, ఎందుకంటే క్రౌడ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. చూస్తున్నారు కదా, అసలు మనకి నడవడానికి కూడా ఇబ్బంది పడ్డామన్నమాట మేము, అంత క్రౌడ్ ఉంది భీమవరం మావుళ్ళమ్మ జాతర. అందులోని మేము నైట్ వెళ్ళాం కదండి, మనకి మార్నింగ్ టైం అయితే ఇంత ఉండదేమో అని అనుకుంటున్నాను. నైట్ వెళ్ళాం కదా, నైట్ అందులోకే లైటింగ్ చూడడానికి వస్తారు కదా, దానివల్ల ఏమో అసలు చాలా అంటే చాలా జనం ఉన్నారు. ఎవరైనా భీమవరం మావుళ్ళమ్మని దర్శించుకొని వాళ్ళు ఉంటే ఎప్పుడైనా విజయవాడ వెళ్ళినప్పుడు దారిలోనే కదండి అమ్మవారిని దర్శించుకోండి. నిజంగా మీరు ఒకసారి వెళ్తే మళ్ళీ వెళ్తారు, అంత అందంగా ఉంటారనమాట అమ్మవారు. మన రెండు కళ్ళు కూడా సరిపోవు అమ్మవారిని చూడడానికి, అంత బాగుంటారు అమ్మవారు. చూస్తున్నారు కదా మా రాక్షసి ఇంకా జీడ ఎలా తింటుందో, దానికి నచ్చలేదని చెప్పి దాన్ని అలా మెల్లగా తింటుంది. చివరికి నా నోట్లోనే పెట్టిందిలేండి అది. ఇంకా మేము అలా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ ఎంజాయ్ చేస్తూ ఆ భీమవరం జాతర మొత్తం తిరిగేసామన్నమాట. చిన్నప్పుడు తినవలసినవి అన్నీ ఇప్పుడు తిన్నామన్నమాట. అంటే జీడు, మళ్ళీ కొబ్బరి మువ్వ, ఇలాంటివన్నీ, గోలీ సోడాలు. మీరు అనుకోవచ్చు అవి ఇప్పటికీ దొరుకుతున్నాయి కదా అని. ఎంతైనా మన విలేజెస్లో తింటే ఆ థ్రిల్ వేరు కదండి. నా వరకు నేను అనుకుంటాను. అంటే అలా తింటే ఏమవుతుందంటే మనం చైల్డ్హుడ్లోకి వెళ్ళిపోతామన్నమాట. మనం అప్పుడు కూడా ఇలాగే వచ్చాం కదా, ఇలాగే తిన్నాం కదా, అప్పుడు ఇక్కడ ఇది ఉండేది, అక్కడ అది ఉండేది, అవన్నీ గుర్తొస్తాయి కదండి. చెల్లి నేను అవన్నీ అలా చెప్పుకుంటూ మొత్తం తిరిగాము. ఇక్కడైతే చూస్తున్నారు కదండి బొమ్మలు, మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళలోని సీమంతం ఫంక్షన్స్లోని కంట పెడుతున్నారు కదండి, ఆ బొమ్మలు అనమాట. ఇక్కడ ఆ బొమ్మలు కాస్ట్ అయితే చాలా ఎక్కువే చెప్పిందండి అమ్మాయి. మీకు అక్కడ ఇద్దరు ఆడవాళ్ళు రోకళ్ళతో దంచుతున్న బొమ్మ చూపిస్తాను. ఆ బొమ్మ కాస్ట్ అయితే 1800 చెప్పింది అమ్మాయి, 1200కి ఇస్తాను. మేమైతే తీసుకోలేదులేండి, జస్ట్ అలా ఎంజాయ్ చేసామంతే, అవన్నీ తిరుగుతూ చూస్తూ. ఇంకా అన్నీ తిని తిని లాస్ట్కి మన కడుపు చల్లబడాలి కదండి, అందుకని లాస్ట్ మూమెంట్లో మేమందరం వాటర్ మెలన్ తీసుకున్నామన్నమాట. మీరు అనుకోవచ్చు కడుపు చల్లబడాలని చెప్పి వాటర్ మెలన్లో కూడా ఎవరైనా ఉప్పు కారం వేసుకుని తింటారా అని. మేము తింటాంలేండి అలాగా, ఉప్పు కారం ఇవన్నీ ఫుల్గా వేయించుకుని లాస్ట్లో వాటర్ మెలన్ కూడా తినేసి ఇంకా భీమవరంకి ఆ అమ్మవారికి బాయ్ చెప్పేసి ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. బ్లాగ్ ఎలా ఉన్నది అని చెప్పి కామెంట్ చేయండి. నచ్చితే కనుక మీ అందరికీ తెలుసు కదండి ఏం చేయాలో.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో ఏవో అలా కొన్ని మెమరీగా ఉంటాయి కదని కొన్ని ఫొటోస్ని యాడ్ చేశాను. ఇంకోటి ఏంటంటే ఎంతమంది భీమవరం వెళ్ళారు, అమ్మవారిని దర్శించుకున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎవరెవరు ఏ ఊరు వెళ్ళారు, మీ ఊరు పేరుతో సహా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే నాకు కూడా తెలుస్తుంది కదా మన వెస్ట్ గోదావరి వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు ఏంటి అని. అంతే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే తెలుసు కదా మీ అందరికీ.